Hello friends, welcome to our channel maata muchata. ఇప్పటికే వరలక్ష్మి ఇంట్లో పెళ్లి సందడి షురు అయింది. ప్రముఖ నటి వరలక్ష్మి శరత్ కుమార్ మరికొన్ని గంటల్లో మూడు ముళ్ళ బంధంలో అడుగు పెట్టబోతుంది. ముంబైకి చెందిన నికోలే సచ్దేవ్ తో కలిసి ఆమె పెళ్లి పీటలెక్కబోతుంది. థాయిలాండ్ వేదికగా మంగళవారం వీరి వివాహ వేడుక జరగనుంది. ఇప్పటికే ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగానే వైరల్ అయ్యాయి. అయితే మొదటి రోజున మెహందీ ఫంక్షన్ ని చాలా గ్రాండ్ గా నిర్వహించారు కుటుంబ సభ్యులు. వరలక్ష్మి మెహందీ వేడుక కూడా చాలా ఘనంగా జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు ముందుగానే కాబోయే దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక తాజాగా రెండో రోజున సంగీత్ వేడుక చాలా ఘనంగా జరిగింది. ఈ సంగీత్ ఫంక్షన్ కి అనేక మంది సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. త్రిష, మంచులక్ష్మి, మీనా, అలాగే సీనియర్ నటుడు విజయ్ కుమార్ పెద్ద కుమార్తె కూడా సందడి చేసింది. ఇందుకు సంబంధించిన పిక్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.